1 అంగదుడు, 2 వాలి, 3 సుగ్రీవుడు, 4 హనుమంతుడు. ఆన్సర్ వచ్చేసి 4 హనుమంతుడు. ఈ ప్రస్థానం ఎవరనంటే లక్ష్మణుడు రాముడు అనడం జరుగుతుంది. అంటే అయితే సుగ్రీవుడు హనుమంతుడిని పంపిస్తాడు కదా, ఆ రామలక్ష్మణులు ఎవరో ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు, వాళ్ళు ఏమైనా తెలుసుకోమని చెప్పేసి పంపించినప్పుడు ఈ హనుమంతుడు సన్యాసి రూపంలో వచ్చేసి ఆయన మాట్లాడిన మాటలు విని శ్రీరాముడు ఇలా ఈ విధంగా ఈయన వేదాలు వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివినవాడు అని చెప్పేసి రాముడు లక్ష్మణునికి చెప్పడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఈ ప్రశ్న. తర్వాత చూడండి 8, సుగ్రీవుడు భయంతో ఋష్యముఖ పర్వతం నుండి ఎక్కడికి పారిపోయాడు? ఆన్సర్ వచ్చేసి 1 మహేంద్రగిరి, 2 మలయగిరి, 3 చిత్రకూటం, 4 కైలాసగిరి. ఇది ఆన్సర్ వచ్చేసి 2 మలయగిరి. వాస్తవానికి ఋష్యముఖ పర్వతమైనా ఉంటాడు. 9 చూడండి, రామలక్ష్మణుని సుగ్రీవుని వద్దకు తీసుకొచ్చిన వారు 1 కబంధుడు, 2 సంపత్తి, 3 అంగదుడు, 4 హనుమంతుడు. ఇంకెవరు? హనుమంతుడు. 4 ఆప్షన్. తర్వాత 10 చూడండి, లక్ష్మణుడు సీత ఆభరణాల్లో దీన్ని గుర్తుపట్టాడు. 1 కేయూరాలు, 2 కుండలాలు, 3 కాలి అందెలు, 4 ముక్కు పుడక. ఆన్సర్ వచ్చేసి కాలి అందెలు 3. అంటే లక్ష్మణుడు రోజు సీతను కాళ్ళకు నమస్కరించేవాడు కాబట్టి కాలుకున్న కాలి అందెలు మాత్రమే చూసేవాడు. కాబట్టి ఈ కాలి అందెలు మాత్రమే లక్ష్మణుడు ఇవి సీతమ్మయ్య అని చెప్పేసి రామునికి చెప్పడం జరుగుతుంది. తర్వాత 11వ ప్రశ్న అండి, కిష్కిందకు రాజు ఎవరు? 1 వాలి, 2 సుగ్రీవుడు, 3 సుమంతుడు, 4 అంగదుడు. ఆన్సర్ వచ్చేసి కిష్కిందకు రాజు వచ్చి వాలి 1. చూడండి 12వది, వాలిని సంహరించిన వాడు అంటే వాలిని చంపినవాడు ఎవరని అడుగుతున్నాడు. 1 శ్రీరాముడు, 2 లక్ష్మణుడు, 3 ఆంజనేయుడు, 4 సంపాతి. ఆన్సర్ వచ్చేసి వాలిని వధించింది అందరికీ తెలిసిన విషయమే, అది శ్రీరాముడు. వెనుక నుంచి బాణం వేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక వరం ఉండడం జరుగుతుంది. ఆ వరం ఏంటంటే ఎదురుగా నిలబడి ఎవరైతే యుద్ధం చేస్తారో